Welcome to Namsari. ఈరోజు నేను గోధుమ పిండితో చేసినటువంటి చూడండి ఊతప్పంలాగా చేసుకున్న, కాస్త పెద్దగా మనం ఒకటి తీసుకుంటే చాలా ఫుల్ అయిపోతుంది, అంత బాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం నేను చూడండి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నా, అలాగే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ తీసుకున్నా, చిన్న రవ్వ, అలాగే హాఫ్ కప్పు పైగానే ఉంది పెరుగు. ఇంకా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి వాటర్ వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు చూడండి, ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు. మనం రాత్రి ఒకవేళ నానబెట్టలేదు అనుకుంటే ఉదయాన్నైనా ఇలాగా చేసేసుకోవచ్చు. ఇలాగ వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని మనం రవ్వ వేసాం కదా ఇందులోకి, కాబట్టి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మనం పక్కన పెట్టేసుకున్నామంటే రవ్వ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ మెత్తగా అయిపోయింది. ఒక్కొక్కసారి బాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇలాగ మిక్స్ చేసేసుకున్నా చూడండి. ఇక్కడ నేను వాటర్ అయితే అవసరం లేదు, కావాలనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇక్కడ నేను కాస్త ఈనో వేసుకున్నా, మరీ ఎక్కువ ఫుల్ ప్యాకెట్ కాకుండా కొద్దిగానే వేసుకున్నా. కొద్దిగా వాటర్ వేసుకొని అంత బాగా మిక్స్ చేసేసుకుంటాను. ఇలాగంతా బాగా మిక్స్ చేసేసుకొని ఈనో వేసిన తర్వాత మనం వెంటనే వేసేసుకోవాలి దోశ అనేటువంటిది. కొద్దిగా ఉప్పు వేసుకున్న, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, చిన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు, ఇంకా మీరు కావాలనుకుంటే జీలకర్ర, అలాగే అల్లం కూడా వేసుకోవచ్చు. అంతా బాగా మిక్స్ చేసేసుకొని మనం ఇప్పుడు ఒక పెద్ద ఊతప్పం వేసుకోవడమే. మనకు కావాలనుకుంటే చిన్న చిన్నగా అయినా వేసుకోవచ్చు, నేనైతే పెద్దగా వేసుకుంటాను. ఇప్పుడు గరిటెతో చూడండి ఇలాగ మనం ఒక 2 గరిటెలు వేసుకున్నామంటే మనకి ఒక్కరికి సరిపడేలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను ఆల్రెడీ.
ఇప్పుడు నేను 2 గరిటెలు ఫుల్గా వేసుకున్నా. వేసేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఇక్కడ నేను చూడండి, నేను వాడినటువంటిది నాన్ స్టిక్ ప్యాన్ కాదు, మామూలు ప్యానే, మందంగా ఉండేటువంటి ప్యానే. కాబట్టి ఇక్కడ కొద్దిగా మనకి అతుక్కుంటుంది. మనకి ఇలా అతుక్కుండా రావాలంటే కంపల్సరీగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. రెండో వైపు టర్న్ చేసా కదా, ఇప్పుడు అటువైపు అతుక్కుంటా రావాలంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. అయితే నేనైతే కొద్దిగానే వేసుకున్న ఆయిల్, మరి ఎక్కువగా వేసుకోవట్లేదు. చూడండి, ఇలాగ మనం రెండో వైపు కూడా కాల్చేసుకున్నాం. ఇక్కడ ఇది కూడా అతుక్కోకుండా ఉండాలంటే ఇంకాస్త ఆయిల్ వేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. వేడి వేడిగా ఊతప్పం రెడీ అయిపోయింది. గోధుమ పిండితో చేసినటువంటి ఊతప్పం మనకు కావాలనుకుంటే చట్నీతో తీసుకోవచ్చు, లేదనుకుంటే ఉత్తదే తినేసేయచ్చు. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా వేడిగా ఉంది, చూడండి ఎంత బాగా ఉందో. ఉత్తదనే తినేయచ్చు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.